హాయ్, ఈరోజు మనము మేలుకోటే పులిహోర గొజ్జు చేసుకుందాం. కర్ణాటక స్పెషల్ ఇది. ముందుగా చింతపండును కొంచెం బెల్లం వేసి బాగా ఉడికించుకొని గొజ్జు తీసుకోవాలి. తర్వాత మనం గొజ్జుకు కావాల్సిన పదార్థాలు తీసుకుందాం. మెంతలు, ఆవాలు, మిరియాలు ఒక్కొక్క స్పూను, జీలకర్ర నాలుగు స్పూన్లు. జీలకర్ర నాలుగు స్పూన్లు అయితే ధనియాలు దాని రెండింతలు అంటే ఎనిమిది స్పూన్లు ధనియాలు, పదహారు ఎండుమిర్చి. ఇవన్నిటిని కొంచెం ఆయిల్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. నువ్వులు రెండు స్పూన్లు. చింతపండు ఇలా బాగా ఉడికించుకోవాలి. అన్నిటినీ కొంచెం కరివేపాకుతో పాటు అన్నిటినీ బాగా ఫ్రై చేసుకొని చల్లార్చి పౌడర్ చేసుకోవాలి. నువ్వులు రెండు స్పూన్లు. పౌడర్ చేసుకున్న తర్వాత బాండ్లీ పెట్టి ఆయిల్ వేసి అది వేడైన తర్వాత ఆవాలు వేయాలి. ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూను పచ్చిశనగపప్పు, పల్లెలు వేసి బాగా ఫ్రై చేసి కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి, గోడంబి ఇవన్నిటిని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మనము పొట్టు కొబ్బరి తురుము కూడా వేసుకోవాలి. అన్నిటినీ బాగా ఫ్రై ఆయిల్లో ఫ్రై చేసి పక్కకి తీసుకోవాలి. అదే బాండ్లీలో మనము ముందుగానే ఉడికించుకొని గొజ్జు తీసుకున్న చింతపండు రసాన్ని వేసి బాగా ఉడికించాలి. ఒక పది నిమిషాల పాటు బాగా ఉడికించాలి. ఉడుకుతున్నప్పుడు ఒక స్పూన్ పసుపు పొడి వేసి ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఉడికించాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు మనకి తగినంత ఉప్పు వేసుకోవాలి. చింతపండు గుజ్జు బాగా ఉడికి చూడండి, బాండ్లీలో ఇలా ఆయిల్ పక్కకు వస్తుంది. అలా వచ్చినప్పుడు మనం ముందుగా రెడీ చేసుకుని ఉంచుకున్న పౌడర్ని వేసుకోవాలి. పౌడర్ని వేసుకున్న తర్వాత ఒక నాలుగైదు నిమిషాల పాటు బాగా ఉడికించాలి. పులియో మేలుకోటే పులియోగరే గొజ్జు రెడీ అయింది. ఇది అన్నంలో కలుపుకొని తిన్నామంటే చాలా రుచిగా ఉంటుంది.